కాశీ, మధురై, త్రిపురాంతకంలో మాత్రమే ఉండే కదంబ వృక్షాలు నేడు చాలా చోట్ల దర్శనమిస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ కదంబ వృక్షం మొలవదని పేర్కొంటుంటారు. అటువంటి కదంబ వనమే jangareddigudemలో దర్శనమిస్తుంది. కదంబ వృక్షాలకు కదంబ పువ్వులు పూచాయి. శ్రావణ మాసంలో పూచే పూలు ముందుగానే పూయడంతో ఆషాఢ మాసంలో అమ్మవార్లకు సమర్పించే బోనాలు, సారల సమయాల్లో సైతం కదంబ పువ్వులు పెట్టి ఆరాధిస్తున్నారు. పసుపు వర్ణం పువ్వులతో ఉంటాయి. కొన్ని చోట్ల ఎరుపు రంగులో కూడా ఇవి దర్శనమిస్తుంటాయి. వీటిని మరెక్కడా మనము చూడము. కాలక్రమేణా ఈ వృక్షాలు క్షీణిస్తూ వచ్చాయి. ఈ పువ్వుల్ని చెట్టు నుండి కోయకూడదని, కింద రాలినవి మాత్రమే పూజించుకోవాలని చెబుతుంటారు. చాలా సుకుమారంగా ఉంటాయంట. అంతేకాదు, ఈ కదంబ చెట్టు కింద కూర్చుని పార్వతీదేవి నామాన్ని గాని, సహస్రనామాలను గాని, గురువు దగ్గర నుంచి తీసుకున్న ఉపదేశ మంత్రాన్ని గాని జపిస్తే చాలా త్వరగా సిద్ధిస్తుందట. పౌర్ణమి రోజు రాత్రి ఆ చెట్టు కింద కూర్చుని మనసుని అమ్మపై పెట్టి సహస్రనామాలు పారాయణం చేస్తే అమ్మ ఎంతో సంతోషిస్తుందంటారు. మణిద్వీపానికి చేరుకోవడానికి ముందు అడుగులో ఉంటామని విశ్వాసం కూడా ఉంది. పురాణాల్లో కదంబ వృక్షం ప్రస్తావనకు వస్తే చాలా విషయాలను మననం చేసుకోవచ్చు. ఈ కదంబ వృక్షానికి పురాణాల్లో రెండు రకాల పేర్లున్నాయి. ఉత్తర భారతంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతంలో దీన్ని పార్వతీ వృక్షమని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి మంచి అనుబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చట్లు ఈ వృక్షం నీడలో జరిగాయంటారు. అందుకే కృష్ణ వృక్షం అంటారని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అంటారట. కదంబ వృక్షానికి ఓం శక్తి రూపిత్రే నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని ఇతిహాసంగా భావిస్తారు. ప్రత్యేకత కలిగిన మొక్కలలో కదంబం ఒకటి. ఈ కదంబ మొక్కనే రుద్రాక్షాంబ అని కూడా పిలుస్తారు. భారతదేశంలో దక్షిణాదిలో జగజ్జనని అమ్మవారిని కదంబవాసి అని అంటూ పూజలు చేస్తారు. అదేవిధంగా హనుమంతుడి పుట్టుకకు కూడా ఈ మొక్క కారణమని చెబుతున్నాయి. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గోపికల చీరలను దొంగలించి దాచింది కూడా ఈ వృక్షంలోనే. ఈ చెట్టు నుంచి వెలువడే పరిమళాలను ఆస్వాదిస్తూ చెట్టు నీడలోనే రాధాకృష్ణుల ప్రేమాయణం కూడా జరిగిందని తెలిపారు. అందుకే ఈ మొక్కకు ఎంతో విశిష్టత కల్పించారు. ఎంతో పవిత్రమైన ఈ కదంబ వృక్షం గురించి భగవద్గీత, మహాభారతంలో కూడా ప్రస్తావించారు. కదంబ వృక్షం చూడటానికి ఎంతో పెద్దగా ఉండి ఈ పూలు గుండ్రని ఆకారంలో కలిగి ఉంటాయి. ఈ పుష్పాలను ఎక్కువగా లలితదేవి పూజలో ఉపయోగిస్తారు. పురాణాల ప్రకారం ఈ కదంబ వృక్షానికి రెండు పేర్లున్నాయి. గ్రహ దోషాలున్నవారు అమ్మవారికి పుష్పాలతో పూజ చేయడం వల్ల దోష పరిహారం జరుగుతుందని భావిస్తారు. ప్రస్తుతం మధుర మీనాక్షి అమ్మవారు కొలువై ఉన్న ఈ ప్రాంతాన్ని కదంబవనం అని పిలుస్తారు. అదేవిధంగా ఈ వృక్షాన్ని ఉపయోగించి వివిధ రకాల బొమ్మలను తయారు చేస్తారు. వృక్షాలు మాదిరిగా ఈ చెట్టు ఆకులు రాలవు, ఎల్లప్పుడూ పచ్చగానే కనిపిస్తాయి. అన్ని రకాల గ్రహ దోషాలు తొలగించుకోవడానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పసుపు, కుంకుమలు, పూలతో అర్చన చేయాలి. అలా పూజ చేసిన తరువాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. హనుమంతుడి పుట్టుకకు మూలం కదంబం. అంతేకాదు, సాక్షాత్తు పార్వతీ స్వరూపం కూడా ఈ వృక్షం. దక్షిణాదిలో అమ్మవారిని కదంబవాసిని అని, అలాగే నేటి మీనాక్షి అమ్మవారి ఆలయం ఉన్న ప్రాంతమే కదంబవనం అని అంటారు. ఏది ఏమైనా అన్న చెల్లెళ్ళు నారాయణ నారాయణులకు ఈ వృక్షానికి చాలా సంబంధం ఉందని చెబుతుంటారు. ఈ సందర్భంగా ఈ వృక్షాల గురించి jangareddigudem పట్టణానికి చెందిన పలువురు సిటీ న్యూస్ తో అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ వృక్షం యొక్క ప్రత్యేకత గురించి గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు గారి మాటల్లో విందాం.
స్వామి శరణం. మరి ఈ రోజున కోడూరు మెడల్స్లో jangareddigudemలో మరి కదంబ వనంలాగా ఎన్నో దివ్యమైనటువంటి వృక్షాలు, చాలా వృక్షాలు కూడా వేశారు రోడ్డుకి ఇరుపక్కల కూడా. మరి ఎంతో ఆహ్లాదంగా ఉన్నటువంటి ఈ యొక్క కదంబ వనం పూలు మరి ఆషాఢ మాసంలోనే ముందుగా రావడం చాలా అదృష్టం. అమ్మవారికి బోనాలు పండగ, మంచి చెడ్డ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పూలు మనకి ఎంతో అందుబాటులో ఉన్నాయి. మేము ఇప్పుడు కూడా మా భార్యాభర్తలు ఇద్దరం కూడా ఈ పూలు కోసుకుంటానికే ఇక్కడికి వచ్చాం. కాబట్టి భక్తులందరూ కూడా మరి వచ్చేది శ్రావణ మాసం, మరి కదంబం పూలు చక్కగా రెబ్బలు ఎరగదీయకుండా చక్కగా పూలు అందిన కాడ చక్కగా కోసి అమ్మవారికి సమర్పించాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులారా, మనం ఈరోజు మన ఆషాఢ శ్రావణ మాసాల్లో మనకు విరివిగా లభించే కదంబ పుష్పాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కదంబ వృక్షాల గురించి మనకి ముఖ్యంగా లలితా సహస్రనామంలో అమ్మవారిని కీర్తిస్తూ కదంబ వనవాసిని అని అమ్మవారిని కీర్తిస్తారు. కదంబ వృక్షం అంటే అమ్మవారికి ప్రీతికరమైన వృక్షంట. అనేక రకాలైన మొక్కలు ఉన్నప్పటికీ కూడా వేప వృక్షము, అలాగే మామిడి వృక్షము, ఇలాంటి అనేక రకాలైన వృక్షాలు ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి ఈ కదంబ వృక్షం అంటే ప్రీతికరమట. అలాంటి కదంబ వృక్షానికి వృక్షము ప్రీతికరము కాబట్టి అమ్మవారికి అమ్మవారిని కదంబ వనవాసిని అని కీర్తిస్తారు. ఇలాంటి ఈ కదంబ పుష్పాలు మనకి ముఖ్యంగా ఆషాఢ శ్రావణ మాసాల్లో జూలై ఆగస్టు నెలలో విరివిగా లభిస్తూ ఉంటాయి. ఈ పుష్పాలని ఉత్తర భారతదేశం వాళ్ళు కృష్ణ వృక్షము అని కూడా అంటారు ఈ కదంబ వృక్షాన్ని. అంటే కృష్ణుడు రాధతో కలిసి ఇలాంటి కదంబ వనంలో ఆయన విహరించారని ఈ వృక్షాన్ని కృష్ణ కదంబ వృక్షము అని, కృష్ణ కదంబమని, అలాగే కృష్ణ వృక్షమని కీర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా మన దక్షిణ భారతంలో అమ్మ ఈ కదంబ వృక్షాన్ని పార్వతీ వృక్షము అని కూడా కీర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారిని కదంబ వనవాసిని కీర్తించ అని కీర్తించారు కాబట్టి పార్వతీ వృక్షమని మనం కీర్తిస్తూ ఉంటాం. ఇలాంటి కదంబ పుష్పము మనం చూసినట్టయితే చక్కటి అమ్మ పుష్పం యొక్క చక్కగా గుండ్రంగా ఉండి చుట్టూతా కూడా కేసరాలు ఉంటాయి. అవన్నీ కూడా సూర్యమండలం ఏ విధంగా ఉంటుందో సూర్యమండలాన్ని పోలి ఉంటుంది ఈ పుష్పము. ఇలాంటి పుష్పంతో కనుక అమ్మవారిని కనుక మనం ఈ మాసంలో లక్ష్మీ లలిత అమ్మవారిని లేదా లక్ష్మీ అమ్మవారిని కనుక ఈ పుష్పాలతో అర్చించినట్టయితే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందనే యొక్క భక్తులకు విశ్వాసము. ఈ కదంబ వృక్షము మనకి శాస్త్రపరంగా అన్నంగా సైంటిఫిక్గా కూడా అనేకంగా ఈ కదంబ వృక్షాన్ని ప్రాముఖ్యత చెబుతూ ఉంటారు. మనకి పర్యావరణాన్ని గురించి తెలియచేస్తూ వృక్షాలు అడవులు బాగా పెరుగుతూ ఉన్నట్టయితే మనకి వర్షాలు విరివిగా లభిస్తూ ఉంటాయంటారు. వర్షం అనేది మనందరికీ కూడా అన్నానికి ఆధారమైనది.
అన్నాద్భవంతి జాతః పర్జన్యాత్ అన్న సంభవ అని కూడా కీర్తిస్తుంటారు భగవద్గీత శ్లోకంలో. ఇలా మనకి ఎప్పుడైతే నీరు వృక్షాల ద్వారా లభిస్తుందో ఆ వృక్షాల్లో కూడా కదంబ వృక్షము ఎప్పుడు కూడా ఆకుపచ్చగా చక్కగా ఎప్పుడు కూడా ఉంటుందట ఈ వృక్షము. ఈ కదంబ వృక్షం యొక్క ఆకులు ఎండిపోవటం అంటూ ఎప్పుడు ఉండదట. అందుకని ఈ కదంబ వృక్షము ఉంటే కదంబ వనాలు ఎక్కువగా ఉన్న చోట వర్షం కూడా విరివిగా లభిస్తుందట. అలాంటి ప్రాముఖ్యత కలిగినది ఈ కదంబ వృక్షం. ఇలాంటి ప్రాముఖ్యత సంతరించుకున్న కదంబ వనవాసిని అని అమ్మవారి యొక్క నామాల్లో కీర్తించబడిన ఈ కదంబ పుష్పములు మనకి ఈ శ్రావణ ఆషాఢ మాసాల్లో విరివిగా లభిస్తుంటాయి. ఈ పుష్పాల చేత మనం లలిత అమ్మవారిని లేదా లక్ష్మీ అమ్మవారిని అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.